ఆత్మకూరు రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద కారు అద్దాలు పగలగొట్టి ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల రూపాయలు దోచుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేట గ్రామానికి చెందిన శ్రీనివాసులు రిజిస్టర్ కార్యాలయం వద్ద పార్క్ చేసి ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు కారు అద్దాలు పగలగొట్టి ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల రూపాయలు ఎత్తుకెళ్లారు. రిజిస్టర్ కార్యాలయానికి వెళ్లి వచ్చి కారులో చూడగా కారు అద్దాలు పగలగొట్టి డబ్బులు తీసుకెళ్లినట్టు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితుడు శ్రీనివాసులు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు.
తగలకుండా అంటున్నారు. అసలు ఎట్టెట్టు వైరింగ్ అదే నాలుగున్నర ఐదు మధ్య. Hello hello.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.